హలో అండి, నేను మళ్ళీ వచ్చేసా. సో ఈరోజు మన స్పెషల్ స్పెషల్ రెసిపీ వచ్చేసి సాంబార్ పౌడర్. సాంబార్ చేసినప్పుడల్లా ఏ కంపెనీ సాంబార్ పౌడర్ వాడితే సాంబార్ బాగుంటుంది అనే టెన్షన్ అవసరం లేదండి. ఇకపైన మన ఇంట్లోనే సాంబార్ పొడిని చేసుకొని సాంబార్ చేసుకుంటే అదిరిపోతుంది టేస్ట్. ఇలా ఇంట్లో సాంబార్ పొడి చేసుకొని సాంబార్ చేశారనుకోండి, తిన్నవారందరూ సాంబార్ సాంబార్దా అనాల్సిందే. సో మరి మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేయనట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you. Sambar podi చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే ఒక ప్యాన్ని తీసుకొని అందులోకి పావు కప్పు కందిపప్పు, పావు కప్పు శనగపప్పు, అలాగే పావు కప్పు మినపప్పును తీసుకొని ఈ మూడింటిని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. అప్పుడే సాంబార్ పొడి కుదురుతుంది. ఈ మూడింటిని ఇప్పుడు దోరగా వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత ఇందులోకి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులను వేసి వేయించుకుందాం. ఇలా కలుపుతూ మాడిపోకుండా వేయించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మంచి వాసన వస్తూ వేగిపోయాయి. వీటిని స్టవ్ సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. ఇందులోకి ఇప్పుడు పది మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసి వేయించుకుందాం. అలాగే ఏడెనిమిది ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకును వేసి వీటన్నింటిని కలుపుతూ ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకొని పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకుంటే సరి, అంతే, సాంబార్ పొడి రెడీ. ఇక ఎప్పుడు సాంబార్ చేసినా చక్కగా కుదురుతుంది. అసలు కుదరదనే టెన్షనే మర్చిపోండి. ఇక ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నారనుకోండి, టూ త్రీ మంత్స్ వరకు అసలు టెన్షనే అవసరం లేదు. ఇలా చేసుకొని ఒక ఎయిర్ టైట్ గాజు సీసాలో స్టోర్ చేసుకున్నారనుకోండి సరిపోతుంది. ఎప్పుడు సాంబార్ చేసుకున్నా ఈ పౌడర్ని టూ స్పూన్స్ వేశారనుకోండి, సాంబార్ అదిరిపోతుంది. ఈ వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.